హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఏం షేర్ చేద్దాం అనుకుంటున్నానంటే, ప్లీజ్ అండి ఎవరు కూడా భయపడద్దు, గోధుమ రవ్వ ఉప్మా. ఎందుకు అలా అన్నానంటే చాలామంది ఇష్టపడరు కదా. సో ఒకప్పుడు నేను కూడా తినేదాన్ని కాదు, ఇప్పుడు తింటున్నాను. సో అంతే కదండి. ఉప్మా చేయడం మాకు రాదా, దీన్ని కూడా వీడియోలో షేర్ చేయాలా అని అయితే అనుకోవద్దండి. ఇది ఏంటంటే నిన్న నైట్ మా డిన్నర్లోకి ఉప్మా అయితే చేసుకున్నాను. సో అయితే ఇంకా చిన్న వీడియో అయితే మీకు షేర్ చేద్దాం అనుకున్నాను, కొంచెం లేట్ అయితే అయ్యిందండి. అయితే చాలామంది చాలా వెరైటీగా చేస్తూ ఉంటారు కదా. సో అయితే ఏమో చాలామంది తెలిసే ఉంటుందిలేండి, తెలియకుండా అయితే ఉండదు అది. ఎందుకంటే ఉప్మా అనేది సో ఎప్పుడైనా ఒక్కసారైనా చేసుకొని తినాల్సిందే, అంతే కదా. అయితే ఈ ప్రాసెస్ చూసేద్దాము, పెద్ద కష్టమేం కాదండి, సో అందరికీ తెలిసిందే. అయితే నా ఫేవరెట్ కుక్కర్ అనమాట ఇది. ఈ కుక్కర్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు. అయితే ఉప్మాలో పచ్చిశనగపప్పు చాలా బాగుంటుంది, కాకపోతే నేను వేయలేదండి, మీరు వేసుకోండి. తర్వాత కొంచెం ఫ్రై అయినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు అవి కూడా వేసుకోండి. కరివేపాకు కొంచెం వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయినాక పల్లీలు, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అల్లం ముక్కలు చిన్న చిన్నవి అవి కూడా వేసి ఒకసారి ఫ్రై చేసేసుకోండి. అవి బాగా ఫ్రై అవసరం లేదండి, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. అయితే దీనికన్నా ముందు నేను ఏం చేశానంటే కళాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కొంచెం హీట్ ఎక్కినాక ఉప్మా రవ్వనైతే వేసుకున్నాను, గోధుమ రవ్వ ఉప్మా. అయితే ఇది నాటు గోధుమ రవ్వ అని ఉంటుందండి. సో అది ఒక గ్లాస్ తీసుకున్నాను, మామూలుదైనా పర్వాలేదండి. కాకపోతే ఈ మధ్యన ఇది బాగా యూస్ చేస్తున్నారు కదా, కొంచెం బాగుంటుందని. కాకపోతే ఇది కుక్ అవడానికి కూడా టైం పడుతుంది. అదే మామూలు గోధుమ రవ్వ అనుకోండి, సో అది తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. అయితే అది కొంచెం ఫ్రై అవనివ్వండి, ఎక్కువ టైం అవసరం లేదు, టేస్ట్ బాగుంటుందని ఒక 5 మినిట్స్ అనమాట, అంతే. ఇంకోండి నెక్స్ట్ ఇక్కడ ఇవి ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ ఫ్రై అయిపోయినాక నేనైతే గ్లాస్ తీసుకున్నాను కదా రవ్వని, 2.5 గ్లాసులు అయితే వాటర్ వేసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఆ వాటర్ బాగా మరిగినాక రవ్వనైతే వేసేసుకున్నాను, గోధుమ రవ్వని. మీరు ఒకసారి ఈ వీడియోని చూస్తూ ఉండండి, నా మాటలు వింటూ ఉండండి, మీకు అర్థమైద్ది అనమాట. తర్వాత కుక్కర్ పైన మూత పెట్టేసుకోండి, విజిల్ పెట్టుకోండి. ఒక్క విజిల్ అయితే సరిపోతుందండి.
మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, బాగా హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దు. తర్వాత 1 విజిల్ రాగానే ఆవిరి మొత్తం చల్లారిపోయినాక కుక్కర్ మూత అయితే తీసేయండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. సో చాలా సింపుల్ ప్రాసెస్. అంటే కుక్కర్లో ఇప్పుడు నేను మీకు ఉప్మాని ఎందుకు చూపించానంటే, మేము కుక్కర్లో ఇలా అయితే ఎప్పుడు చేసుకోమండి, అప్పుడప్పుడు ఇలా చేసుకుంటాం అంతే. ఒక్కోసారి మామూలు నార్మల్గానే చేస్తాము. అయితే ఇందులో పొటాటో కూడా వేసుకుంటే మంచిది, ఇంకేమైనా కూరగాయలు వెజిటేబుల్స్ ఉన్నా వేసుకున్నా చాలా మంచిదండి. నేనైతే ఇప్పుడు క్యారెట్ వేసాను, కానీ యాక్చువల్గా క్యారెట్ కూడా వేయను, నెయ్యి అయినా సరే ఉంటేనే వేస్తాను. సో అన్నీ ఉంటే అన్నీ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా కూడా చేసుకోవచ్చు, అంతే కదండి. నెక్స్ట్ ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు జీడిపప్పు కూడా వేసుకుంటారు. ఇంకా ఇదిగోండి ఫైనల్గా అయితే ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే నైట్ డిన్నర్లోకి ఉప్మా అయితే చేసుకున్నాము. ఇక ప్లేట్స్లో అయితే వేసుకుంటున్నాము, ఇంకా తినేయడమే, అంతేనండి. చాలా సింపుల్. అంటే నా నైట్ నేను డిన్నర్లోకి ఏం చేసుకున్నాను అనేది ఈ వీడియో మీకు నేను షేర్ చేశాను, అంతేనండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి. అయితే చాలా రకాలుగా చేస్తారు కదా, ఇందులో షుగర్ అయితే వేసుకొని అయితే మేము తింటాము. అంటే నేను కూడా ఇలాగే ఇష్టపడతాను షుగర్తో ఎక్కువ శాతం. నెక్స్ట్ ఏమో ఇంకా పికిల్స్ ఏమన్నా వేసుకోవచ్చు, ఇంకా పొడులు కూడా వేసుకోవచ్చు అండి. అంటే కారపొడి కానీ పుట్నాల పొడి కానీ ఇట్లా కూడా ఉంటాయి అన్నమాట. సో అవి కూడా నేను ముందు ముందు అయితే మీకు నేను షేర్ చేస్తాను. ఓకే, మర్చిపోయాను కదా, నేను రేపు మార్నింగ్ అయితే అమ్మవారి ఇంటి కింద గార్డెన్ అనేది వీడియో అయితే తీస్తాను. సో ఆ వీడియో కూడా షేర్ చేస్తాను, తప్పకుండా మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా చూడండి. షార్ట్ వీడియోస్కి అయితే వ్యూస్ వస్తున్నాయి, లాంగ్ వీడియోస్ కూడా మరి వ్యూస్ వస్తేనే కదా నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఓకేనండి, బాయ్ బాయ్.